DTV news కి స్వాగతం. తలాపున సముద్రం ఉన్న చేప దూపకు ఏడ్చిందంట. ఈ కాంగ్రెస్ పాలనలో కృష్ణా నది పరవళ్లు తొక్కుతున్న ఖమ్మం జిల్లా రైతులు సాగునీటి కోసం ఎదురుచూసే పరిస్థితి ఏర్పడ్డది. దీనికి కారణం ముగ్గురు మంత్రుల సమన్వయ లోపం, నీటిపారుదల మంత్రి యొక్క నిర్లక్ష్యం, ముఖ్యమంత్రికి పట్టింపు లేకపోవడం వల్ల ఇవాళ ఖమ్మం జిల్లాలో పంటలు ఎండిపోతున్నాయి. కాల్వకు గండిపడి ఇరవై రెండు రోజులైనా పూడ్చలేదు. ఇన్ని రోజులైనా గండిని పూడ్చలేని ఈ ప్రభుత్వాలు కాళేశ్వరం గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఇది నిర్లక్ష్యం కాకపోతే ఏంటి? హరీష్ రావు.
తలాపున సముద్రమున్న చేప దూపకేడ్చిందట, ఇది సామెత. ఈ కాంగ్రెస్ పాలనలో కృష్ణానది పరవళ్లు దొక్కుతున్న ఖమ్మం జిల్లా రైతులు సాగునీటి కోసం ఇవాళ ఎదురు చూసే పరిస్థితి ఏర్పడ్డది. సాగునీరు లేక ఖమ్మం జిల్లాలో పంట పొలాలు ఎండిపోతున్నటువంటి పరిస్థితి. ఈసారి ఎన్నడూ లేనంతగా కృష్ణానదిలో బ్రహ్మాండంగా వరద వచ్చింది, నీళ్ళు వచ్చినాయి. దాదాపు వెయ్యి టీఎంసీల నీళ్లు సముద్రం పాలైనాయి. నాగార్జున సాగర్ నిండు కుండలాగా ఉన్నది. ఇన్ని నీళ్లున్న ఖమ్మం జిల్లాలో పంటలు ఎండిపోతున్నాయంటే దీనికి కారణం ఎవరు? ముగ్గురు మంత్రుల మధ్య సమన్వయ లోపం, నీటిపారుదల మంత్రి యొక్క నిర్లక్ష్యం, ముఖ్యమంత్రి గారు పట్టింపు లేకపోవడం వల్ల ఇవాళ ఖమ్మం జిల్లాలో పంటలు ఎండిపోతున్న పరిస్థితి. ఇరవై రెండు రోజులైంది కాలువకు గండిపడి. సెప్టెంబర్ ఒకటో తేదీన గండిపడ్డది, ఇవాళ ఇరవై మూడో తేదీ. సరే, ఆ ఒకటో తేదీ వదిలిపెట్టిన ఇవాళటికి ఇరవై రెండు రోజులు. ఇరవై రెండు రోజులు కాలువకు పడిన గండిని పూడ్చలేని ఈ ప్రబుద్ధులు కాళేశ్వరం గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు గతంలో. ఇరవై రెండు రోజుల్లో ఒక కాలువ గండి పూడ్చడం చేత కదా ఈ ప్రభుత్వానికి? ఇది నిర్లక్ష్యం కాకపోతే ఏంటి అని నేను అడుగుతా ఉన్నా. పాలేరు జలాశయం నుంచి పంట పొలాలకు నీళ్ళిచ్చే కాలువ ఏదైతే ఉందో అది పాలేరు జలాశయం దిగువన దాదాపు ఒక వంద మీటర్ల దిగువన మరి ఆ కాలువకు గండిపడ్డది. ఆ కాలువను పూడ్చడం చేతగాక ఈ ప్రభుత్వం రైతుల పంట పొలాలు ఎండబెడతా ఎండబెడతా ఉన్నారు. సెప్టెంబర్ ఒకటో తేదీన గండి పడితే ఆల్మోస్ట్ రెండవ తేదీ మూడో తేదీ కల్లా వర్షాలు తగ్గిపోయినాయి, వర్షాలు లేవు. గత ఇరవై రెండు రోజులుగా ఏదో వర్షాలు పడ్డాయి, పని సాగలేదు అనే పరిస్థితి కూడా లేదు. ఇరవై రెండు రోజులుగా ఏం ఇబ్బంది లేదు పని చేయడానికి. గా చిన్న మరమ్మతు చేయకపోవడం అంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ఇది మంత్రుల సమన్వయ లోపం.